ఈరోజు వెంకయ్య సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆశ్రమంలో అన్నదానం చేయవారు తెలంగాణ రాష్ట్రం కోదాడ వాస్తవ్యులు సానికొమ్ము సుజాతారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారి భర్త శ్రీ సానికొమ్ము గాలిరెడ్డి గారు, కుమారులు శ్రీనివాసరెడ్డి గారు, శరత్ చంద్రారెడ్డి గారు మరియు కుటుంబ సభ్యులు ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నారు. అన్నదాత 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 అన్నదాత.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.
అన్నదాత సుజాతారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అన్నదాత భగవంతుడు సుజాతారెడ్డి గారికి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ అందరం అన్నదాత అన్నదాత. అన్నదాత. ఈరోజు మీకోసం కమలాకాయలు, అరటికాయలు, జాంగ్రీలు, అప్పడాలు, కోడిగుడ్లు అన్ని ఏర్పాటు చేయించారు మేడం గారు. అందరూ చక్కగా తిని